Hi friends, welcome to Devansh Study Circle. జీవశాస్త్రం, జనరల్ సైన్స్లో జీవశాస్త్రం వ్యవస్థల గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి 3 వీడియోలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నాడీ వ్యవస్థ రకాలు తెలుసుకున్నాం, తర్వాత నాడీ వ్యవస్థ 3 రకాలను తెలుసుకున్నాం. కేంద్రీయ నాడీ వ్యవస్థ, పరదీయ నాడీ వ్యవస్థ, స్వయంచోదిత నాడీ వ్యవస్థ. ఈ కేంద్రీయ నాడీ వ్యవస్థకు సంబంధించి మెదడు, వెన్నుపాము గురించి మనం ఇదివరకే తెలుసుకున్నాం. ఈరోజు పరదీయ నాడీ వ్యవస్థ అంటే నాడీ వ్యవస్థలో రెండో రకం పరదీయ నాడీ వ్యవస్థ. ఈ పరదీయ నాడీ వ్యవస్థ గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. పరదీయ నాడీ వ్యవస్థ మెదడు వెన్నుపాము నుండి ఉద్భవించే నాడులన్నింటినీ కలిపి పరదీయ నాడీ వ్యవస్థ అంటారు. దీనిలో 2 రకాల ముఖ్య నాడులు ఉంటాయి. ఇవి మొత్తం 43 జతలు కలవు. ఒకటి కపాల నాడులు, 2 కశేరు లేదా వెన్నునాడులు. కపాల నాడులు 12 జతలు, కశేరు లేదా వెన్నునాడులు 31 జతలు, మొత్తం 43 జతలు. ఫస్ట్ కపాల నాడుల గురించి మనం తెలుసుకుంటే శరీరంలో అతిపెద్ద అతి పొడవైన కపాల నాడి వేగస్ నాడి. ఇది 10వ జత కపాల నాడిలో ఉంటుంది. వేగస్ నాడి హృదయ స్పందన, క్లోమగ్రంథి స్రావం నియంత్రించును. శరీరంలో అతి చిన్న కపాల నాడి అబ్డ్యూసెన్స్ నాడి I. Next కశేరు లేదా వెన్నునాడులు. ఈ నాడులు వెన్నుపాము నుండి ఏర్పడును. వెన్నుపాము నుండి ఇవి శరీరంలో వివిధ భాగాలతో నాడీ సమన్వయంను జరుపుతాయి. తర్వాత మనకు ఈ నాడులు అవి చేసే పనిని బట్టి 3 రకాలు. ఒకటి జ్ఞాననాడులు, 2 చాలక నాడులు. అంటే చేసే పని బట్టి జ్ఞాననాడులు, చాలకనాడులు, తర్వాత మిశ్రమ నాడులు. జ్ఞాననాడులు ఇవి జ్ఞానేంద్రియాల నుండి మెదడుకు వెన్నుపాముకు సమాచారాన్ని తీసుకెళ్తాయి. జ్ఞాననాడులు జ్ఞానేంద్రియాల నుండి మెదడుకు వెన్నుపాముకు సమాచారాన్ని తీసుకెళ్తాయి, వెన్నుపాముకు మెదడుకు. చాలకనాడులు ఇవి మెదడు వెన్నుపాము నుండి కాళ్ళు మరియు చేతులలోని కండరాలకు సమాచారాన్ని తీసుకెళ్తాయి. ఇది ఉదాహరణకు పోలియో ఉంటుంది అనుకుందాం వ్యాధి. ఇది నయం చేయలేని వ్యాధి. దీనిని శిశుపక్షవాతం అంటారు. ఇది 5 సంవత్సరాల లోపు పిల్లల్లో చాలక నాడులు దెబ్బతినడం వల్ల కలుగును. పోలియో వ్యాధిలో ఏ నాడులు దెబ్బతింటాయి? చాలక నాడులు. అందుకే మనకు మెదడు వెన్నుపాము నుంచి కాళ్ళు మరియు చేతులలోని కండరాలకు సమాచారంను అంటే మెదడు వెన్నుపాము నుండి సమాచారంను కాళ్ళు మరియు చేతులలోని కండరాలకు సమాచారం తీసుకెళ్తాయి. ఈ చాలక నాడులు దెబ్బతింటే మెదడు వెన్నుపాము నుండి సమాచారం రాదు. నెక్స్ట్ మిశ్రమ నాడులు. వీటిలో జ్ఞాన మరియు చాలక నాడులు రెండు కలిసి ఉంటాయి. మిశ్రమ నాడులు ఫస్ట్ జ్ఞాననాడులేమో జ్ఞానేంద్రియాల నుండి మెదడుకు వెన్నుపాముకు సమాచారాన్ని తీసుకెళ్తాయి, ఫస్ట్ తీసుకొస్తాయి. తర్వాత చాలక నాడులు ఇవి మెదడు వెన్నుపాము నుండి సమాచారాన్ని కాళ్ళు మరియు చేతులలోని కండరాలకు తీసుకెళ్తాయి. అయితే ఇక్కడ పోలియో వ్యాధి వచ్చిన వ్యక్తులలో చాలక నాడులు అనేటివి ఉండవు. చాలక నాడులు దెబ్బతింటాయి. అందువల్ల మెదడు వెన్నుపాము నుంచి సమాచారము కాళ్ళు చేతులకు రాదు. నెక్స్ట్ మిశ్రమ నాడులు. ఇందులో జ్ఞాన మరియు చాలక నాడులు రెండు ఉంటాయి. వెన్నునాడులన్నీ చాలా వరకు మిశ్రమ నాడులే.
ఓకే, ఇంతవరకు మనం జనరల్ సైన్స్ జీవశాస్త్రంలో కేంద్రీయ నాడీ వ్యవస్థలు ఈ వీడియోలో అంటే రెండవ రకం పరదీయ నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాన్ని మొత్తం తెలుసుకుందాం. తర్వాత మరో వీడియోలో స్వయం చోదిత నాడీ వ్యవస్థకు సంబంధించిన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.